ఒక్క నిమిషం సార్.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా సభ్యత్వ కార్యక్రమాన్ని నమోదు చేస్తూ అన్ని రాష్ట్రాల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని విశేషంగా గత నెల రోజులుగా జరుపుకుంటున్నాం. దేశంలో ఇప్పటికే సాధారణ సభ్యత్వం 11 కోట్లు దాటింది. ఆంధ్రప్రదేశ్లో 25 లక్షల సభ్యత్వాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చేరుకుంది. ప్రతి ఒక్క బూత్ లెవెల్లో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కూడా చాలా ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో భారతీయ జనతా పార్టీ సభ్యత్వ కార్యక్రమం, దాంతోపాటు జాతీయ స్థాయిలో ప్రజాస్వామ్య యుద్ధ ప్రజా ఎన్నికలు, సంస్థాగతమైనటువంటి ఎన్నికలు పార్టీని పటిష్టపరచడానికి కింది స్థాయి వరకు బూత్ స్థాయిలో బూత్ కమిటీలు, వీరందరూ కలిసి మండలాధ్యక్షులను ఎన్నుకోవడం, మండలాధ్యక్షులందరూ కలిసి జిల్లా అధ్యక్షులు ఎన్నుకునేటువంటి ఈ ప్రక్రియ ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి భారతీయ జనతా పార్టీలో జరుగుతుంది. ఈరోజు ప్రతి జిల్లాకి ఎన్నికల అధికారులని పార్టీ పరంగా నియమించడం జరిగింది. రాజంపేట పార్లమెంటుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు అడ్వకేట్ నరసింహారావు గారు ఈరోజు వారి ఆధ్వర్యంలో రాజంపేటకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ సంస్థాగతమైనటువంటి ఎన్నికలు జరుగుతున్నాయి. భారతీయ జనతా పార్టీ సిద్ధాంతపరమైనటువంటి పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో భాగస్వామైనటువంటి ఈ సందర్భంలో ఎన్నికల్లో వచ్చినటువంటి విశేష ఆదరణని సంస్థాగతంగా బలోపేతానికి మలుచుకోవడానికి, బూత్ స్థాయి వరకు పటిష్టపరచడానికి ఈ యొక్క ఎన్నికలతో పాటు పార్టీని ముందుకు తీసుకెళ్లే క్రమంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ముందడుగు వేసిందని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.